వేల్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అమ్మ ఒడి కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ వీణా మాట్లాడుతూ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలను పరీక్షించడం జరిగిందని, అవసరమైన వారికి రక్త పరీక్షలు కూడా చేయించామని తెలిపారు. ప్రతి గర్భిణీ స్త్రీకి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందని, ప్రతి గర్భిణీ స్త్రీ ప్రభుత్వ ఆసుపత్రిలోనే కాన్పులు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శరత్ చంద్ర, ఆరోగ్య కార్యకర్తలు, ఆశలు తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ పాపనా? థర్డ్ ఎప్పుడైంది?
థర్డ్ మొన్న last last two thousand twenty త్రీలో జూన్లో అయింది.
పాప తర్వాత అయిందా?
ఫస్ట్ పాప కన్నా ముందు కూడా అయింది.
చెప్పలేదా మరి బుక్ పెట్టేటప్పుడు? బుక్ పెట్టించింది ఎవరు?
అబార్షన్స్.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Veena, Velpur medical officer. ప్రతి గురువారం పిహెచ్సిలో అమ్మ ఒడి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలందరూ ఇక్కడికి చెకప్కి రావడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ చెకప్స్ చేసి వాళ్ళకి అవసరం ఉన్న iron, multivitamin, calcium tablets ఇస్తున్నాము. ఏడు నెలల తర్వాత వాళ్ళని చెకప్కి ఆర్మూర్ హాస్పిటల్కి పంపిస్తాము. డెలివరీస్కి వాటికి ఆశాలు దగ్గరుండి తీసుకెళ్తున్నారు. అందరూ ఈ దాన్ని యూజ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.